బద్వేల్ పురపాలక సంఘం వైస్ చైర్మన్ వైసీపీ నాయకుడు గోపాలస్వామి గుంటూరులో ఉంటున్న తనపై దాడి చేసేందుకు రెక్కీ నిర్వహిస్తున్నారని రాజన్న అనే వ్యక్తి టీడీపీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ప్రజా వినతుల స్వీకరణ కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు. బద్వేల్ మండలం ఎల్లుగారిపల్లెకు చెందిన తాను ప్రస్తుతం గుంటూరులో నివసిస్తున్నానని, భూ వివాదంలో గోపాలస్వామి జైలుకు వెళ్లడానికి తానే కారణమని కక్ష పెంచుకుని దాడికి యత్నిస్తున్నారని ఆరోపించారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, మాజీ మంత్రి పీతల సుజాత అర్జీలు స్వీకరించారు. తమ భూమిని తమకు తెలియకుండా నరసరావుపేటలో వీరభద్రాచారి, వెంకటరెడ్డి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని న్యాయం చేయాలని పల్నాడు జిల్లా దుర్గి మండలానికి చెందిన షాహీనా విజ్ఞప్తి చేశారు. రెవెన్యూ సమస్యల పరిష్కారానికి గ్రీవెన్స్లో భాగంగా న్యాయవాదిని పెట్టి ఉచితంగా న్యాయ సలహాలు ఇవ్వనున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు.
రీసర్వే సమస్యలు ఉన్నాయో అది పూర్తిగా గ్రామాల్లోకి వెళ్ళి అన్నీ కూడా రెక్టిఫై చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రీసర్వేని మళ్ళీ మొదలుపెట్టి 628 మండలాల్లో కూడా మళ్ళీ స్టార్ట్ అయింది. ఎక్కడ కూడా ఏ గ్రీఫ్ లేకుండా అందరికి కూడా నోటీసులు ఇచ్చి, చుట్టుపక్కల అందరికి కూడా నోటీస్ ఇచ్చి, అందరు కూడా రప్పించి అందరి సమక్షంలో ఏదైతే బ్లాక్ వైజ్గా చేస్తా ఉన్నామో సక్రమంగా జరుగుతూ ఉంది. సో స్లోగా జరిగినప్పటికి కూడా పగడ్బందీగా జరుగుతూ ఉంది. ఏదైతే ఈ గ్రీవెన్స్లో వస్తున్న రెవెన్యూ కూడా సమస్యలు కూడా అవన్నీ కూడా బేసిక్గా అంటే మేము చూస్తూ ఉన్నాము. అయినా రెవెన్యూ సమస్య వస్తుంది కాబట్టి అవి చాలా మటుకు మాత్రం కుటుంబ సమస్యలు, అంటే ఫ్యామిలీలో ఐదర్ అంటే వాళ్ళ లీగల్ హెయిర్ ప్రాబ్లమ్స్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే అంటే గతంలో మా నాన్నగారు తెలియని సంతకం పెట్టేశారు, అలాంటి గ్రీవెన్స్ వచ్చినాయి. ఇవాళ దాదాపుగా గ్రీవెన్స్ ఒక 50 వచ్చి ఉంటే దాంట్లో పైన రెవెన్యూ సమస్యలు రాసున్నాయి. కానీ 45, 46 దాకా కూడా వివిధ డిపార్ట్మెంట్ సంబంధించినవి, ప్లస్ which are sub judice, మనం కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకోవాల్సినటువంటి సమస్యలు తప్ప రెవెన్యూ అని కాదు. సో ఆ రెవెన్యూ సమస్యలు కూడా ప్రత్యేకంగా కేస్ బై కేస్ వాళ్ళకి అర్థమయ్యే విధంగా తెలియజేయాలి. కాబట్టి ఒక అడ్వకేట్స్ టీం కూడా ఇక్కడ ఈ గ్రీవెన్స్లో పెట్టదామని చెప్పేసి డిసైడ్ అయ్యాం. తప్పకుండా రేపటి నుంచి మన పార్టీ ఆఫీస్లో అడ్వకేట్స్ టీం కూడా ఉంటుంది. వాళ్ళకి లీగల్ అడ్వైజ్ కూడా ఫ్రీగా, ఇదే ఇక్కడ అడ్వైజ్ కూడా ఫ్రీగా ఇవ్వబోతా ఉన్నాం. ఆ విధంగా ఈ యొక్క రెవెన్యూ సమస్యలన్నీ కూడా పూర్తి కాబోతా ఉన్నాయి.
దుర్గి గ్రామంలో మా పొలం ఉంది, 1 ఎకరం 20 సెంట్లు. వేరే వాళ్ళు వచ్చి మా పొలంలో మట్టి తోలుతున్నారు. అన్నపు వెంకటరెడ్డి, కాకిరాల శివారెడ్డి వీళ్ళందరూ కలిసి మాకు మా పొలంలో అక్రమంగా మట్టి తోలారు. మా ఇక్కడికి వచ్చాం మేము ఈ ప్రజా దర్బార్కి. ఇక్కడ మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాం. వాళ్ళందరూ వైసీపీ వాళ్ళు. గతంలో ఇట్లా మాకు దొంగ రిజిస్ట్రేషను నర్సాపేటకు వచ్చి గజాలు లెక్క చేపించుకున్నారు. మాచర్ల సబ్ రిజిస్టర్ అయితే అక్కడ చేపించుకోకుండా ఇక్కడ నర్సాపేట వచ్చి చేపించుకున్నారండి. వాళ్ళకి తగిన చర్య తీసుకోవాలని, వాళ్ళ మీద కేసు పెట్టాలని మేము ఇక్కడికి వచ్చాం. మాకు ఇక్కడ న్యాయం జరుగుతుందని మాకు పూర్తి నమ్మకం ఉంది.